హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో princess model jacket front part ఎలా కట్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దామండి. దీనికోసం ముందుగా బ్యాక్ పార్ట్, హ్యాండ్స్ ఇవన్నీ మామూలుగానే కట్ చేసుకోవచ్చండి. ఫ్రంట్ పార్ట్ ఒక్కటే తేడా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ దీనికి క్రాస్లో ఏం తీసుకోకర్లేదు, నార్మల్గానే తీసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఎలా కట్ చేసుకోవాలి, ఎన్ని కొలతలు ఒకసారి మొత్తం ఫస్ట్ నుంచి ఫ్రంట్ పార్ట్ మొత్తం డ్రాయింగ్ మీకు చూపిస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు మొత్తం అర్థమవుద్ది. ఇప్పుడు ఈ కటింగ్ కోసం ముందు బ్యాక్ పార్ట్ తీసేసుకున్నాం, చేతులు తీసుకున్నాం. తర్వాత మిగిలిన దాన్ని ఇలా క్లాత్ వేసుకుని ఇలా బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ తీసాం కదా, తర్వాత మిగిలిన క్లాత్ని దీని మీద వేసుకుని బ్యాక్ పార్ట్ పెట్టుకుని చూసుకోవాలి. ఒకసారి నిలువుగా అడ్డంగా చూసుకోవాలి. మ్యాక్సిమం నిలువు తీయడం చూడండి, నిలువు రానప్పుడు అడ్డంగా తీసుకోవచ్చు. ఇప్పుడు నిలువుగా రాలేదు, నేను అడ్డంగా తీస్తున్నాను. దీనికి క్రాస్లో ఏం పెట్టక్కర్లేదండి, అడ్డంగా కానీ నిలువుగా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను అడ్డంగానే తీస్తున్నాను. అది కూడా ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎంత ఉందో ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అలా వచ్చేలాగానే తీసుకోవాలి. సైడు సైడ్ ఖర్చులు మాత్రం ఒక అరంగుళం ఎక్కువ ఉండేలాగా, అరంగుళం నుంచి అంగుళం ఎక్కువ ఉండేలాగా చూసుకుని వేసుకోవాలి. కింద అది కూడా చెస్ట్ దగ్గర కాదు, కింద నడుం దగ్గర. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా స్కేల్ పెట్టి ఇంత ఎక్కువ పెట్టుకోవాలి. సైడ్ ఫ్రంట్ పార్ట్ లాగే కింద పొడవు తగ్గించి పెట్టుకోవడం బ్యాక్ పార్ట్ కన్నా అట్లా ఏం లేదండి, మొత్తం సమానంగా తీసుకోవాలి. సైడ్ మాత్రం ఒక అంగుళం ఎక్కువ పెట్టుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తాను, చూసారు కదా ఇక్కడ, అట్లా ఒక అంగుళం ఎక్కువ పెట్టుకోవాలి. పైన మాత్రం కరెక్ట్గానే ఉండాలి చెస్ట్ దగ్గర. ఇంకా చంక ఇవన్నీ మామూలుగా కట్ చేసుకోవాలి. చంక వరకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ సమానంగా కట్ చేసుకోవాలి. నెక్ మాత్రం ఇప్పుడు బ్యాక్ పార్ట్ నెక్ డౌన్ ఉంటుంది కదా, ఫ్రంట్ అలా తీయకుండా ఒకసారి మార్క్ పెట్టుకుని వదిలేసి తర్వాత కొలత ప్రకారం తీసుకోవాలి. సైడ్ చెస్ట్ ఎక్కడికి వచ్చిందో అక్కడ మార్క్ పెట్టేసుకున్నాం. షోల్డర్ దగ్గర నెక్ ఎక్కడ వరకు కట్ చేసామో అక్కడ ఒక మార్క్ పెట్టుకోవాలి. అంటే మళ్ళీ షోల్డర్ ఫ్రంట్ది బ్యాక్ది సమానంగా రావాలి కదా, ఎక్కువ తక్కువ రాకుండా ఉండడం కోసం అలా పెట్టుకోవాలి. తర్వాత బ్యాక్ పార్ట్ తీసేసి ఫ్రంట్ పార్ట్ నెక్ గీసుకుందాం ముందు. ఈ దీనికి ఈ జాకెట్కి వచ్చేసి నెక్ ఏడున్నర కావాలి ఫ్రంట్ డౌన్. చంక మళ్ళీ గుంట తీయడం కోసం గీత కొట్టుకోవాలి. బ్యాక్ కన్నా ఫ్రంట్ ఒక పావు ఇంచు గుంట తీస్తాం కదా, దానికోసం ఇలా గీత కొట్టాను నేను. తర్వాత ఫ్రంట్ నెక్ ఏడున్నరకి ఎక్కడికి వస్తుందో మార్క్ పెట్టుకుని ఇది రౌండ్గా గీసుకోవాలి. తర్వాత ఫ్రంట్ డౌన్ మనకి ఎంత ఉంటుంది అనేది, ఫ్రంట్ చెస్ట్ పొడవు ఎంత ఉందో ముందు కొలుసుకోవాలి. అన్ని జాకెట్లకి అందరికీ ఒకేలాగా ఉండదు కాబట్టి కొలుసుకుని తీసుకుంటే కరెక్ట్గా ఉంటుందండి. లేదంటే మీడియంగా మీడియం సైజ్ వాళ్ళందరికీ ఇలా పెట్టేసుకోవచ్చు. పది దగ్గర ఒక మార్క్ పెట్టాను, పదమూడు దగ్గర ఒక మార్క్ పెట్టాను. అంటే చెస్ట్ ఫ్రంట్ పొడవు మొత్తం పదమూడు వచ్చింది ఈ బ్లౌజ్కి. పైన అంటే సెంటర్ అన్నమాట కరెక్ట్గా పది వచ్చింది. ఆ రెండు మార్కులు పెట్టుకోవాలి. తర్వాత ఉక్సుల సైడ్ మూడున్నర పెట్టుకోవాలి, అది పాదం ఖర్చుకు పోను. నెక్కుకి ఇలా గీసేసుకున్న తర్వాత మనం ఉక్సులు కొట్టడానికి ఒక పాదం ఖర్చుకు పెట్టుకుంటాం కదా, ఆ పాదం ఖర్చుకు పోను మూడున్నర పెట్టాలి. అంటే మొత్తం నాలుగు అంగుళాలు పెట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడు నేను గీత కొట్టా కదా, ఆ గీత దగ్గర నుంచి కొలిస్తే మూడున్నర ఉండాలి, లేదా చివరి నుంచి అయితే నాలుగు అంగుళాలు ఉండేలాగా చూసుకుని ఎక్కడికి వస్తుందో అక్కడ మార్క్ పెట్టుకోవాలి. ఇది పైన మనం పది పెట్టాం కదా, అక్కడికి పెట్టుకోవాలి. అక్కడ నుంచి ఇలా స్కేల్తో గీత కొట్టుకోవాలి. ఫస్ట్ నిలువుగా గీత కొట్టుకుంటాం. తర్వాత ఈ సెంటర్ నాలుగు ఇప్పుడు వచ్చినాయి కదా గీతలు ఇక్కడ, అక్కడ నుంచి ఇలా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చంకలోకి గీసుకోవాలి.
అంటే మనం కట్ చేసి ఫస్ట్ కట్ చేసేటప్పుడు అయితే ఇంత కష్టం ఉండదండి. మీకు అర్థం అవడం కోసం ఇలా నిదానం గీసి చూపిస్తున్నాను. తర్వాత ఒక టూ ఇంచెస్ అంటే వాళ్ళ చెస్ట్ని బట్టి లూజ్ కూడా ఉంటుంది. ఇప్పుడు నేను కుట్టే వాళ్ళకి ఇంత టూ ఇంచెస్ పెడితే సరిపోతుంది. కరెక్ట్గా రెండు అంగుళాలు నేను కట్ చేసి పెట్టుకుంటున్నాను, మార్క్ పెట్టుకుంటున్నాను ముందు. ఇలా కింద పదమూడు దగ్గరికి రెండు పెట్టుకుని పైకి వచ్చేటప్పుడు క్రాస్గా వచ్చేయాలి. పది దగ్గరికి వచ్చేటప్పటికి నేను ఊరికే ఇప్పుడు స్కేల్తో మీకు క్రాస్కి ఎలా వస్తుంది అని గీస్తున్నాను. అలా కాకుండా కొంచెం కర్వర్డ్ రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను గీస్తున్నట్టుగా కొంచెం రౌండ్ షేప్ వచ్చేటట్టుగా గీసుకుంటూ రావాలి. మీకు ముందు స్కేల్తో స్ట్రైట్గా నేను చెప్పాను ఇలా వస్తుందని, అలా కాకుండా ఇలా రౌండ్ తిప్పుకోవాలి కట్ చేసేటప్పుడు. ఇట్లా చంక దగ్గర కలిపేసుకోవాలి. ఈ కింద రెండు అంగుళాల దగ్గర నుంచి క్రాస్గా వస్తూ ఈ పైకి షేప్ ఇలా రౌండ్ షేప్ వచ్చేలాగా ఇలా గీసుకోవాలి. ఈ మధ్యలో వచ్చిన ముక్కను తీసేసుకోవాలి, ఇంకా ఆ ముక్క ఉండకూడదు అక్కడ. అంటే మనం మామూలు జాకెట్కి ఫ్రంట్ డాట్ ఎలా కొడతామో ఇంచుమించుగా అలాగే వస్తుందన్నమాట. అక్కడ డాట్ ఎంత కొడతామో అంత ముక్క ఇక్కడ తీసేస్తాం. ఇలా చంకలో కూడా డాట్ కొడతాం కదా, అక్కడ డాట్ కుట్టేంత కూడా అది కూడా తీసేసుకోవాలి చంక దగ్గర. ఇలా కుట్టుకున్నప్పుడు ప్రిన్సెస్ జాకెట్ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నేను గీస్తున్నాను కదా, అట్లా కొంచెం ఒక పాదం ఖర్చు తీసేసుకోవాలన్నమాట వి షేప్లో చంక దగ్గర నుంచి ఇలా. అప్పుడు ఫ్రంట్ కరెక్ట్గా వస్తుంది ప్రిన్సెస్. అది ఏంటంటే వాళ్ళ ఆది జాకెట్ అంటే ఆది కొలతలు తీసుకుంటే వాళ్ళ బాడీని బట్టి కరెక్ట్గా తీసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. లేకపోతే ఎక్కువ తక్కువ వచ్చి లూజ్ అవ్వడం కానీ టైట్ అవ్వడం కానీ అయితే ఇబ్బందిగా ఉంటుంది. అందుకని ఇలాంటివి కరెక్ట్గా ఆది తీసుకుని చూడండి. నేను నెక్స్ట్ ముందు ముందు వీడియోలో ఈ కొలతలు తీసుకోవడం ఇవన్నీ కూడా నేను చేస్తానండి. తప్పకుండా నా ఛానల్తో మీరు చూస్తూ ఉండండి, అన్ని వీడియోస్ మీకు వస్తాయి. ఇలా ఇప్పుడు కట్ చేసి రెండు పార్ట్లు వేరు చేసి ఈ మధ్యలో ఇప్పుడు నేను కింద చెప్పాను కదా, ఈ ముక్క తీసేయాలి. ఇలా జాగ్రత్తగా ఈ షేప్ కట్ చేసుకుని ఇలా రౌండ్ రౌండ్ షేప్ వచ్చేటట్టు చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు పైన ఆ ముక్క తీసేసాం. ఇప్పుడు ఆ ముక్క తీసేస్తాం కాబట్టి సైడ్ నేను ఇంత ఫస్ట్లో ఒక అంగుళం లూజ్ ఎక్కువ పెట్టాను చూసారు కదా, అలా పెట్టుకున్నాం. అలా పెట్టకపోతే ఇప్పుడు సైడ్ కలిపేటప్పుడు మళ్ళీ మనకి కరెక్ట్ సైజ్ రాదు కింద, అది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఇలా ప్రిన్సెస్ చేసేటప్పుడు సైడ్ ఖర్చు కింద ఎక్కువ పెట్టుకోవాలి చెస్ట్ దగ్గర కాకుండా. తర్వాత చంక దగ్గర ఇలా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఒక పావు ఇంచు ఎక్కువ వచ్చేటట్టుగా కట్ చేసుకోవాలి. ఇది ముందే కట్ చేసుకోవచ్చు, నేను ఇప్పుడు ఇది మర్చిపోయి తర్వాత కట్ చేస్తున్నాను. ముందే గుంట తీసుకున్నట్టు ఇంకా ఈజీగా ఉంటుంది, మీకు కూడా అర్థమయ్యేది. ఇలా రెండు పార్ట్లకి ఇలా కట్ చేసుకోవాలి. ఇది మనం ఈ రెండు పార్ట్లు ఓపెన్ చేయకముందే కట్ చేస్తే ఇంకా సింపుల్గా బాగుండేది కట్ చేసుకోవడానికి. తర్వాత ఈ పార్ట్లో మనం కుట్టేటప్పుడు ఇలా అతుకుతాం, కరెక్ట్గా వచ్చేస్తుంది సైజు. మీకు ఇది ఎక్కువ తక్కువ వస్తే ఏమైనా భయపడాలని పని ఏం లేదు, సాగిపోకుండా కుట్టండి. ఇప్పుడు అటుపక్కది కొంచెం పైన రౌండ్ షేప్ కట్ చేసాం కాబట్టి క్రాస్గా ఉంటుంది, అతికేటప్పుడు ఏమన్నా తేడా అతికితే సాగిపోద్ది. అలా సాగనివ్వకుండా జాగ్రత్తగా చూసుకోండి. తర్వాత ఇప్పుడు చూసారు కదా కింద నేను కొలుస్తున్నాను, ఈ నడుము ఇరవై ఎనిమిది, ఆ ఇరవై ఎనిమిదికి నాలుగో భాగం అంటే ఏడు, ఏడు వచ్చిందా లేదని చూసుకుంటున్నాను. మనం ఎక్స్ట్రా పెట్టకపోతే చూసారు కదా పాదం ఖర్చే వచ్చేది సైడ్. ఎక్స్ట్రా పెట్టాం కాబట్టి ఇప్పుడు కరెక్ట్గా మనం కావాల్సినంత ఏడు వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.